స్వాగతం స్వాగతం నరసింహ, స్వాగతం నరసింహ, సుస్వాగతం నరసింహ, స్వాగతం నరసింహ, సుస్వాగతం నరసింహ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ హరే. స్వాగతం స్వాగతం నరసింహ, స్వాగతం నరసింహ, సుస్వాగతం నరసింహ, స్వాగతం నరసింహ, సుస్వాగతం నరసింహ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగ
Ram Ram Hare Hare Krishna Hare Krishna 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 Hare Ram Ram Hare Hare.
Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Krishna
Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Ram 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 Hare Hare.
Hare Krishna. Advaita ఏం కూడా వద్దు, ఏం పెట్టదు, ఏం కూడా వద్దు. అది కూడా తీసేయండి, Plane కూడా ఏం కూడా పెట్టదు, అలంకరణ అందరు. హరే కృష్ణ.
నిత్య సాయి.
చాలా చిన్నగా ఉంటాయి బట్ బ్యూటిఫుల్, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునే కథలు. వింటారా? కథలో ఎట్లా స్టార్ట్ అవుతుంది? అనగనగా ఒకరోజా? ఓకే, సో అనగనగా ఒకరోజు గొర్రెల కాపరి తెలుసు కదా, షెఫర్డ్ అడవికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? సో ఒక్క ఆయన ఉన్నాడు, చాలా గొర్రెలు ఉన్నాయి, సో తీసుకెళ్తున్నాడు. లాంగ్ గుర్తు పెట్టుకునే స్టోరీ ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందరు కూడా దీంట్లో ఆ గొర్రెలు ఆయన మేపుతున్నాడు. అయ్యేటప్పుడు ఏమైంది, ఒక చిన్న గొర్రె పిల్ల, మనం కూడా చేయి పిడుచుకొని వెళ్తారు కదా, చిన్న తప్పిపోయింది. సో మిగతా అన్నీ వెళ్ళిపోయాయి. సో ఈ గొర్రె పిల్ల సో ఏం ఆలోచిస్తుంది, అమ్మో నన్ను ఎవరన్నా వచ్చి తింటారేమో, దానికి భయం స్టార్ట్ అయింది. సో అది ఆలోచిస్తుంది ఏం చేయాలి. సో అదేం చేసింది, ఒక మడుగు దగ్గరికి వెళ్ళింది. ఇది అట్లా ఇట్లాగే ఏదైనా మృగం వస్తుందేమో అని.
సో వెళ్ళినప్పుడు మడుగంటే తెలుసు కదా, ఒక చిన్న వెళ్ళేటప్పుడు దానికి అక్కడ కొంచెం బురదలాగుంది. అక్కడ ఒకటి పాదం ముద్ర. ఎప్పుడైతే మనం బురదలో వెళ్తే ఆ వెళ్ళిన ఆ ముద్ర ఉంటుంది కదా, ఒక ముద్ర కనిపించింది, ఒక పాదము కనిపించింది. అది చూసింది గొర్రెపిల్లనేనా? ఓకే అనుకుంది గట్టిగానండి, అంటే దాని అర్థమైంది. సో ఇది ఇప్పుడు నాకు భయం అనిపిస్తుంది కదా, ఏదో జంతువు వచ్చిందని తీసుకుంటాను అని ఎవరు అనుకున్నారు? సో వాళ్ళకు చూడండి, ఇది ఈ పాదాన్ని రక్షణ తీసుకున్నాను, ముందు అది మిమ్మల్ని చంపేస్తుంది. దానికి ధైర్యం అట్లా వచ్చేసి నీళ్ళు తాగేసి ఒక తోడేలు వచ్చింది. ఎవరు వచ్చారు? గొర్రె పిల్లని అనిపించింది. ఆహా, నాకు ఇవాళ ఫీస్ట్. దాని దగ్గరకు వస్తుంది. అప్పుడు తోడే పిల్ల అన్నది, ఖబర్దార్, హిందీలో అది ఖబర్దార్, జాగ్రత్త చూసావు కదా, ఈ పాదం యొక్క షెల్టర్, నేను ఈ పాదం యొక్క రక్షణ తీసి ఎవరి పాదమో వాళ్ళు వచ్చి నిన్ను చంపేస్తారు. ఆ తోడేలు ఆ పాదాన్ని, దానికి అర్థమైపోయింది, ఆ తోడేలకి ఆ పాదం ఏదో తోక ముడుచుకొని వెళ్ళిపోయింది. అది గొర్రె పిల్ల అనుకుంటే, అరే ఇది మంచి పని చేస్తుంది కదా అని అంటే ఆ పాదం మృగం వచ్చింది. మృగం వచ్చి ఒక గొర్రె అనిపిస్తుంది కదా టేస్ట్, లాలాజలం. సో అది చూస్తుంది మృగం, అమ్మో చాలు. సో గొర్రె పిల్ల వెంటనే అన్నది, ఏమన్నది? జాగ్రత్త, నా పాదం యొక్క శరణు తీసుకున్నాను, నన్ను నువ్వు ముట్టుకుంటే చాలు. ఆ మృగం ఏదైతుందో ఆ యొక్క పాదం చూసి పిల్లని పట్టుకుంటే ఈ పాదం ఎవరో దానికి తెలుసు ఆ అని అది కూడా పారిపోయింది. అడవి యొక్క రాజు ఎవరు? సింహం వచ్చింది. సింహం చూసింది, తోడపిల్ల ఉంది, సారీ ఏముంది అనుకుంది సింహం, అబ్బా మంచి చిన్నగా ఉంది, నేను ఎక్కువ కష్టపడాల్సి అని దాని దగ్గరకు వచ్చేసి దగ్గర ఆవిడ గొర్రె పిల్ల ఏమన్నది? అరే సింహం అనుకుంది చిన్న పిల్ల ఉంది ఇది, నన్నే అన్నది. ఆ గొర్రె పిల్ల అన్నది, నేను ఈ పాదం యొక్క నువ్వు ఏమైనా ముట్టుకున్నావా, ఈ పాదం ఎవరైతుందో అది వాళ్ళు నేను అనుకుంది. సింహం నవ్వు, చప్పట్లు కొట్టి నవ్వండి ఒకసారి, ఎందుకంటే ఈరోజు చప్పట్లు కొట్టి నవ్వుతే జీవితం. సో సింహం నవ్వేసింది, నవ్వే నాది, సో నేను అడవికి రాజు, నేను నిన్ను తినను, తినడానికి వస్తారో ఎప్పుడు నేను రక్షణ కల్పిస్తాను. ఏంటి వస్తుందా రాదా? ఒకసారి తోడేలు రావచ్చు, ఒకసారి అది రావచ్చు. తోడేలు అంటే డబ్బు సమస్య ఉంటుంది, లేకుంటే ఇంకో సమస్య, ఇంకో సమస్య, ఇంకో సమస్య. ఏదైతే గొర్రె పిల్ల ఏదైతే సింహం, మనం కూడా.
చూపగ గ్రంథమాలలు దండిగా రచయించితో గౌరచంద్రమ సద్గురుత్తమ గారవింతును భ శ్రీరమణీయమై ముషికిన్ ఘన ప్రేమమూర్తికిన్కు సాంద్రమహోన్నత మూర్తి విహార వాక్కులకు వీని తారణ మార్గదర్శినిల శుభంకరమైన ప్రతిభకు కల్మషము లేని గొప్పగా గల దట్టమైన వారి మహోన్నత యశస్సు, వారి వీర వాక్ ప్రతిభకు ధర్మ ప్రచారునకు తరింపజేసే మార్గం. శ్రీధర్ ప్రభుజీ, రమణ ప్రభుజీ, మనోరమ మాతాజీ వాళ్ళు కూడా వేదిక పైకి రావాల్సిందే కోరుచున్నాను.
ఇస్తున్నారు. లాస్ట్ టైం మాకు అర్జును బుక్ రాసిచ్చారు, ఈసారి అంతకంటే విలువైన అభిమన్యు బుక్ను రాసిచ్చారు. అయితే ఆ తుది మాటగా ఏంటి అంటే అసలు అనుకుంటున్నారు అనేది చిన్నగా రెండు మాటలు చెప్పుకోవాలనుకుంటే ఏక భావాలు ఉన్నటువంటి ఆ శక్తులు రెండు పనిచేయి. ఈ సమయంలో మనం ఏంటి తటస్థంగా ఉందాలో ఎంగున్నటువంటి దుర్యో ధర్మం వైపు నిలబడ్డాడు. ఇప్పుడు కూడా మనం పూర్తిగా నాశనం చేయటానికి ప్రయత్నం చేసే పాడదామని చేసే ప్రయత్నం చేసేటువంటి శక్తులు కొన్ని ఉన్నాయి. సో మనము లేకపోతే ఏమవుతుంది అంటే మన వచ్చే భావి భారత ఏదైతే పౌరులు వారి కబంధ హస్తాలు చిక్కుకుంటారు, వారికి భవిష్యత్. మరి ఈ పరిస్థితుల నుంచి దాటి వెళ్ళాలి ఏంటి అంటే మన దగ్గర ఒకే ఒక ఆయుధం ఉంది. అంటే మనకున్నటువంటి ఆయుధం ఏంటి అంటే ఓటు. మనకు సంబంధం లేదని చెప్పి దాన్ని ఎక్కడో ఉన్నామా ఓటుని మనం వినియోగించుకోవాలి. మన మిగతా వాళ్ళని వేయాలి ఓటు. అంటే మన సనాతన ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఓటు వేయాలి. ఉంది అంటే అది మన సనాతన ధర్మం నిలబెట్టుకునే వాళ్ళకి ఓటు వేయండి. అలా ఏ అభిమన్యుల్లాగా మనం త్యాగం చేయాల్సినటువంటి అవసరము ప్రాణ.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఈరోజు చాలా సుదినం, ఎందుకంటే నరసింహ స్వామి ఆవిర్భవించిన రోజు. సో ఈరోజు మేము రాసిన గ్రంథము అభిమన్యు, దాని యొక్క ఆవిష్కరణ కూడా చేద్దామనుకున్నాము. ఎందుకంటే ఎప్పుడైతే బర్త్డే అవుతుందో, ఇవాళ నరసింహస్వామి బర్త్డే ఇవాళ. సో ఆయనకి బర్త్డే అయితే గిఫ్ట్ ఇస్తారు కదా. సో నేను కూడా అనుకున్నాను నరసింహస్వామికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని. సో మాకు ఇంకా ఏ గిఫ్ట్ తెలియదు, రాయడం తెలుసు కాబట్టి పుస్తకం ఒకటి రాశాము. సో అది ఈరోజు నరసింహస్వామికి అది ఆయన యొక్క బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాము. ఇంకా ఇవాళ మదర్స్ డే. మదర్స్ డే అంటే మీ అందరి యొక్క డే. సో మీ అందరి యొక్క ఆశీస్సులు కూడా మాకు ఉండాలనుకున్నాము. సో అందుంచి ఈరోజు అది. సో మదర్స్ డే, మా మదర్ ఉన్నారు, జన్మనిచ్చారు. సో కాబట్టి ఆమె చేతుల మీదుగా ఈ యొక్క అభిమన్యు పుస్తకము ఇనాగ్రేషన్ చేయాలనుకున్నాము. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మీ అందరికి తెలుసు, బొమ్మరిల్లు, బాలమిత్ర అని పుస్తకాలు ఉండే ఇంతకుముందు, ఇప్పుడు ఉన్నాయో లేదో తెలియదు. అది monthly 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 వచ్చేటి అవి. అది అమ్మ చిన్నప్పుడు తీసుకొచ్చింది, మేము చదివేవాళ్ళం దాంట్లో చిన్న చిన్న రామాయణము, మహాభారతం అట్లా చదివాము. సో ఆ సంస్కారము మాకు ఇంకా ఉందన్నమాట అది.
సో మీరందరూ ఎందుకు చెప్తున్నా అంటే మదర్స్ డే మీరందరూ కూడా మీ పిల్లలకి ఇది సంస్కారం ఇవ్వాలి. మన యొక్క సంస్కృతి దీని యొక్క పిల్లలకు మనం చెప్పాలి ఇది సంస్కృతి. అది నిజమైన మదర్స్ డే అంటే. లేకుంటే ఏమవుతుంది, వాళ్ళు రేపు పిల్లలు పెరుగుతున్నారు, చాలామంది నాకు ఫోన్ చేస్తారు, మాట్లాడతారు, మా అబ్బాయి అయినట్లేదు, మా అమ్మాయి అయినట్లేదు, ఎన్నో ఫోన్స్ వస్తాయి, మీరు చెప్పండి ప్రభుజీ. సో కారణం ఏంటి? చిన్నప్పటి నుంచి మనం వాళ్ళకి చెప్పట్లేదు. దీంట్లో ఎంతమంది మీ యొక్క పిల్లలకు భగవద్గీత గురించి చెప్పారు? ఇది భగవద్గీత, ఇది మన యొక్క సంస్కృతి, చాలా తక్కువ చెప్పారు. సో ఇది చెప్పాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉంది, మీ అందరికి కూడా. వాళ్ళకి అర్థమైందా కాకుండా పర్లేదు, భగవద్గీత చూపించి ఇది మన యొక్క గ్రంథము, హిందువుల గ్రంథము అని వాళ్ళకి చూపించాలి, అర్థమైన.
మన భక్తులందరికీ అందించడానికి తీవ్రమైనటువంటి కృషి చేశారు. పూజ్య శ్రీ ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదులు రాసినటువంటి ఆంగ్లంలో రాసినటువంటి పుస్తకాలను దేవాహుతి కుమారుడైన కపిలుని ఉపదేశములు, ప్రహ్లాద మహారాజు యొక్క దివ్య బోధనలు, యోగసిద్ధి పథం, శ్రీకృష్ణుడు ఆనందనిధి, భక్తి యోగం, జ్ఞాన పరిశోధన, భగవత్ సందేశం, మహాభారతం, ఇవన్నీ కూడా ప్రభుపాదులు రాసి రాసినటువంటి పుస్తకాలను ప్రభుజీ తెలుగులో ప్రభుజీ గతంలో నాలుగు స్వీయ రచనలు తను సొంతగా శ్రీకృష్ణ ప్రేయసి, జీవన సత్యములు, అర్జున ద్వాపరలో మనందరికీ అందించడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు అభిమన్యు మనందరికీ అందించడం చాలా గొప్ప విషయం. గ్రంథాలను పరిశోధించి చాలా చదివిన తర్వాత ఒక పుస్తకాన్ని రాయగలుగుతాం అంటే ఎంతో చదవడం వల్ల వస్తుంది. ఆ విధంగా భక్తులందరికీ కూడా తీసుకురావడానికి, రచనలు చేయడానికి ప్రభుజీ గారు చాలా శ్రమిస్తున్నారు.
సో మదర్స్ డే సందర్భంగా మా మదర్కి ఒక గిఫ్ట్ ఇస్తున్నాను. You keep for your तेरे पास ही रख लिया, ఓకే.
అలాగే మన భక్తులను శ్రీధర ప్రభు, రమణ ప్రభు దీన్ని ఆవిష్కరణ చేస్తారు. మనోరమ మాతాజీ రాలే. ఇట్లా.
Hari బోల్.
Hare Krishna Hare Hare Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Ram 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 Hare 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 Ram Hare Ram Ram Krishna Krishna Hare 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 Ram Hare Ram Hare Krishna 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 Hare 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 Krishna Hare Ram Hare Ram Hare Krishna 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 Ram Ram Hare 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 Krishna Hare Ram Hare Ram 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 Krishna Krishna Hare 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 Ram Hare Ram Hare Krishna.